జై శ్రీమన్నారాయణ.
అనుకున్న పనులు ఆగిపోయినాయి. ఊహకు కూడా అందనటువంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఊహకు కూడా అందనటువంటి పనులు జరుగుతున్నాయనంటే ఇవన్నీ కేవలం దైవ సంకల్పాలే సుమా. హో లక్ష్మణ, విశ్వామిత్రాది మహామహా బ్రహ్మర్షులు కూడా వారి వారి తపస్సు నుండి ఎన్నోసార్లు భ్రష్టులయ్యారయ్యా. అదంతా దైవ సంకల్పం వల్లనే జరుగుతుంది. లక్ష్మణ, ఈ రాజ్యము నాకు రాలేదని, ఈ రాజ్య లక్ష్మి నాకు దక్కటము లేదని బాధపడకయ్యా. నేను ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ఆ పరిస్థితులకి అనుగుణంగా ఉండగలిగినటువంటి మనస్థితి కలిగినటువంటి వాడిని. లక్ష్మణ, నేను ఈ సుఖాలకేమీ అలవాటు పడలేదయ్యా. చూస్తూ ఉండు, నేను అరణ్యవాసానికి వెళ్ళే ముందు నా అంతట నేనే బావిలో నుంచి నీరు చేదుకొని స్నానము చేసి వనవాస వ్రతాన్ని చేపట్టి, వనవాస దీక్షని చేపట్టి అందరి ముందు వనవాసానికి నడిచి వెడతా. లక్ష్మణ, నాకు రాజ్యం వా వనవాసో వా వనవాసో మహోదయ. నాకు రాజ్యమైనా సరే వనవాసమైనా సరే రెండూ సమానమే లక్ష్మణ. ఇంకా చెప్పాలంటే వనవాసమే మహాఫలం. ఎందుకంటే రాజ్యపాలనలో ఉండేటటువంటి కష్టాలు వనవాసంలో ఉండవు కదా అని ఈ రకంగా శ్రీరామచంద్రుడు తన యొక్క ధైర్యాన్ని, శౌర్యాన్ని, ధర్మనిష్టని, ధర్మ పరిపాలన గురించి, మనస్థితిని గురించి, సమతుల్యతను గురించి మాట్లాడుతూ ఉంటే లక్ష్మణుడు ఒకవైపు రాముడిలో ఉండేటటువంటి ధర్మనిష్టను చూసి గుర్తించి ఆనందపడుతూ ఉన్నాడు. కానీ ఇట్లాంటి నా అన్న రామచంద్రుడు అడవికి వెళ్ళాల్సి వస్తోంది అనేటటువంటి ఆ దుఃఖాన్ని భరించలేక తదాతు బద్ధ్వా భ్రుకుటీం భ్రువోర్మధ్యే నరర్షభః నిశశ్వాస మహాసర్పో బలస్థ ఇవ రోషితః.
కళ్ళ బొమ్మలన్నీ కనుబొమ్మలు దగ్గరగా చేసుకున్నాడు లక్ష్మణుడు. పుట్టలో మహాసర్పములాగా కోపముతోని బుసలు కొడుతూ ఉన్నాడు లక్ష్మణుడు. బాగా కోపముతో ఉన్నటువంటి సింహము ఎట్లా ఉంటుందో అట్లా ఉన్నాడు మన లక్ష్మణుడు. ఒక్కసారి ఏనుగు తన తొండాన్ని విదిల్చినట్టుగా లక్ష్మణుడు తన మోచేతిని విదిలిస్తూ మెడను అటు ఇటు అటు ఇటు త్రిప్పుతూ అగ్ర అక్ష్ణావీక్షమానస్తూ కళ్ళ చివరి నుండి మెల్లగా అన్నయ్యను చూస్తూ రామయ్యను చూస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీకృష్ణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.